హాయ్ అండి. హలో అందరికీ నమస్తే. మా నాన్నగారు, మా బాబు చేపలు మా నదిలో బ్రిడ్జి ఉంటుంది. బ్రిడ్జి దగ్గరికి చేపలు పట్టడానికి పట్టే జాలర్లు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి చూడడానికి వెళ్ళారు. అలా చేపలు కూడా తెచ్చారండి. మా ఊరి నుంచి బ్రిడ్జి దగ్గరికి వెళ్తున్నారు బాబు, నాన్న, మా పాప కూడా
Breno.
వెళ్తున్నారండి. వెళ్తూ వెళ్తూ మా ఊరు ఇదండి. ఇది మా ఊరు ఆనకట్టుకు వెళ్ళే ముందు బ్రిడ్జి దగ్గర పెద్ద బ్రిడ్జి ఇది కట్టారు, కొత్త బ్రిడ్జి అండి. బ్రిడ్జి కింద నుంచి వెళ్తున్నారు. సో ఇక్కడ నుంచి ఆనకట్టు దగ్గరికి వెళ్తారనమాట చేపలకి. ఏదో అంటున్నారు మా నాన్నగారు. మా వాడైతే మంచి హుషారుగా వెళ్తున్నాడు ముందుకి. ఎక్కువ నదన్నా పిల్లలకి ఇవన్నీ చాలా ఇష్టం కదా. ఇదిగోండి బ్రిడ్జి కింద నుంచి వెళ్తున్నారు. ఇది కొత్తగా కట్టిన బ్రిడ్జి ఇది. ఇప్పుడు వెళ్ళి తోటలో నుంచి, అప్పుడు బంగ్లా తోట అంటారండి వీటిని మా ఊర్లో. పెద్ద పెద్ద కొంచెం ఆఫీసర్లు అట్టు వస్తే ఆ బంగ్లాలో ఉంటారు. తోటకి ఇలాగే తోవ ఉంటుంది.
ఏ రూట్లు ఎలా ఉంటాయో, ఎక్కడ ఎక్కడ ఉంటాయో అవన్నీ ప్లేసులు మీకు తెలుసు.
బ్రిడ్జి దగ్గరికి వెళ్ళేటప్పటికి కొంచెం దూరం.
రూట్ల దగ్గర వెళ్తారు.
ఏదో మాట్లాడుతున్నాడు మావాడు. ఒకటే గంతులే గంతులు. మాది Srikakulam లాంగ్వేజ్ కదండి, మాది అట్లనే ఉంటుంది ఊరు లాంగ్వేజ్, ఏమో అనుకోకండి. ఇంకా చేపలు పట్టే వాళ్ళు మా వాళ్ళు అయితే మా నాన్నకి అందరూ చుట్టాలు వాళ్ళు. వాళ్ళైతే ఇంకా అరే గిరే ఏటీస్ గీటీస్ అంటారు Srikakulam లాంగ్వేజ్లో. అరే అరే ఏటీసీ అంటారు. ఇంకా బంగ్లా తోటకి చాకలు ఇక్కడే బట్టలన్నీ ఉతికి ఆరబెడతారండి. ఇది బంగ్లా, పాత బంగ్లా, పాత అయిపోయింది ఇప్పుడు. అప్పుడులో బాగుండేది, ఇప్పుడు కొంచెం పాత అయింది కదా. మళ్ళీ పిల్లలందరూ ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి వచ్చి ఇక్కడ ఆడుకుంటారు చాలామంది. తోటలు అంటే ఎండబెడతారండి. అదిగదిగో ఆనకట్టు. ఈ ఆనకట్టు అప్పుడు సంక్రాంతి అప్పుడైతే ఫుల్ జనాలు ఉంటారండి. ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల ఊళ్ళో అందరూ ఆనకట్టు చూడడానికి వస్తూ ఉంటారు.
ఇది బాగా
ఇదిగోండి ఇక్కడ చేపలు స్టార్ట్ అయింది
ఇదే మీదేనా ఇది?
ఆనకట్టు దగ్గర.
ఇక్కడ ఇవన్నీ గేట్లు ఎత్తేస్తారు.
ఏం నన్ను పోషిస్తా.
గేట్లు ఎత్తేస్తే ఫుల్గా వాటర్ వచ్చిన గేట్లు ఎత్తేస్తే ఇక్కడ వచ్చేస్తుంది నీరు. గేట్లు కొంచెం బంద్ చేస్తారంటే వాటర్ ఉంటుంది లోపల బాగా. ఇసురోళ్ళు అండి ఇది. ఇసురోళ్ళు ఇసురుతారు మొత్తం చేపలు పడడానికి చిన్న చిన్న గొల్లారి, చిన్న తిరుపతి, చిన్న రొయ్యలు. కొత్తగా ఏరు వచ్చింది, వర్షం పడింది మేము వెళ్ళేటప్పుడు. వాగు కొత్త వాటర్ వచ్చింది. సమ్మర్ అయిపోయిన తర్వాత మేము వెళ్ళాము, కొంచెం వెదర్ కూల్గా ఉంది.
Hi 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 hi
చేపలకి.
ఎంత చెప్పు నువ్వు కచ్చేసి చెప్తాను.
రెండు యాభై ఇచ్చి గురు, రెండు యాభై.
నూట యాభై.
ఆ, నూట యాభై, నూట యాభై ఇచ్చిరా అమ్ము ఇచ్చిరా. అరే రెండు ఒరే నా గౌరు నూట యాభై నూట ఇచ్చిరా నూట యాభై ఎక్కడంలాగా ఉంది అక్కడ పలక ఎన్ని కిలో అవుతుంది?
రెండు కేజీలు ఎక్కడ అవుతాయి లేరా?
ఎప్పుడు మోజు మరి ఏ- రెండు కిలో ఎక్కడ అయిపోద్ది? నూట యాభై ఏంటంటే మరి పది రూపాయలు, పది రూపాయలు రా.
పది రూపాయలు కొనుక్కోండి.
నువ్వు రొట్టించి మంట అనాలా? అయ్యా ఏరయ్యా?
చేపలు చేపలు పడ్డాయి బాగానే అంకుల్కి. ఎలా అక్కడికి ఎలా అక్కడికి వెళ్తాను అక్కడికి. Good shot. ఎలా అక్కడికి? No Prenu, can't you wait?
చెప్తాను. ఎవరు ఫోన్ నాన్న? ఎవరురా?
మా నాన్నగారు చేపలు పట్టుకుంటున్నారు. పెద్ద గొల్లార్లు అండి ఇవి. ఇవి పెద్ద కొంచెం పెద్ద గొల్లార్లు ఇవి. మా వాడికి ఎంత సరదాగా ఉందో చేపలు పట్టడం, చేపలు పట్టుకోవడం వాటర్లో. పిల్లలకి ఎవరికైనా సరదా కదండి. కొనుక్కున్నారు చేపలు, అదిగోండి మాకే అవి వేస్తున్నారు. ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు పడుతూనే ఉంటారు, అమ్ముతూ ఉంటారండి.
రొయ్య ఇది మా వాడు పట్టుకున్నాడు, కాళ్ళు ఉన్న చిన్న కాళ్ళు. వచ్చేసామని ఇంటికి. అవి కడిగి చేపలు పులుసు పెట్టానండి, గొల్లార్లు. అదిగోండి కడిగిన తర్వాత పులుసు పెట్టాను. అవి అలా మధ్యలో కోసి పొట్టు అంతా వాటి పొట్టు తీసేసి చేపలు పులుసు పెట్టాను. సో అది మాకు ఇష్టము. మళ్ళీ చికెన్ మా బాబు తెమ్మన్నాడు. వాడు చేపలు తింటాడు కానీ చికెన్ కూడా అడిగిండు వాడు సండే రోజుని. వాడి కోసం చికెన్ వండుతున్నాం.